కాలు ఎక్కుతా నేను సైడ్కి వచ్చే గాదిరా.
కాదు కాదన్నా, మనకు తెలియదు అనుకున్నాడు.
ముందు సస్పెండ్ చేయకు, భయం
మన చీనికాయలు పాపం వరము మన జిల్లా.
అన్న. సరే
మార్కెట్ కానీ వరం, మార్కెట్ కానీ
ముందు
మాట్లాడేది వినండి, తర్వాత మీ అభిప్రాయాలు చెప్పండి. వినండి ఫస్ట్.
ఇప్పుడు ఫస్ట్ గత వన్ మంత్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తా ఉన్నాను. ప్రతిరోజు టెన్ పర్సెంట్ కలెక్ట్ చేస్తాను ఇక్కడ. యాక్చువల్గా గవర్నమెంట్ రూల్ ప్రకారం ఫోర్ పర్సెంటే. మా ఆఫీసర్స్ కొంతమంది ఇట్లా లాలూచి పడి ఎంతమంది ఉన్నారంటే నలభై రెండు మంది ఉన్నారు అంటున్నారు. ఆక్షన్ పాడింది వన్ మంత్ నుంచి ఇవ్వయ్యా నువ్వు ఫైవ్ మెంబర్స్.
లిస్ట్ చూడండి.
ఇదే ఐదు మంది రోజు పాడుకుంటున్నారు వీళ్ళే.
వీళ్ళే.
ఇంకా ఏమంటే ఆన్లైన్, ఏమంటే ఆన్లైన్ ఆన్లైన్ మీటింగ్. ఆన్లైన్లో ఎవరిని ఏ ఏనీరు. ఈ ఐదు మందికి గత ఐదేళ్ళ నుంచి వీళ్ళే ఐదు ఐదు మంది లైసెన్స్ దారులు. కానీ
ఎన్ని కోట్లు సంపాదించుంటారు?
వీళ్ళే వీళ్ళు ఐదు మందే. రైతులు కానీ ఎవరికే కానీ రేటు తెలీదు.
ఎత్తిపోయినా కూడా చెప్పరు.
అంతే. మనం మనం ఇచ్చిన డబ్బులు తీసుకొని పోవాలి అంతే కదా?
అంతే అంతే.
అంతే కదా, మీరు ఇచ్చిన డబ్బులు తీసుకొని పోవాలి.
యూజర్ చార్జెస్ ఎంత ఉంది దాన్ని
ప్రకారం అయితే గవర్నమెంట్ ఎట్లా వస్తుంది?
గవర్నమెంట్ కట్ అవుతుంది. ఎంత కలెక్ట్ చేస్తున్నారు?
రోజుకు ఒకటిన్నర లక్ష రెండు లక్షలు వస్తుంది.
ఒకటిన్నర లక్ష రెండు లక్షలు వస్తున్నారు. ఇది ఫోర్ పర్సెంట్ లెక్క, one percent user.
వన్ పర్సెంట్ కాదు sir, one percent మనకు market User charge, user charge.
కానీ కమిషన్, ట్రేడర్ కమిషన్ ఎంత
ట్రేడర్ కమిషన్ వాళ్ళు మనకు అదే యాక్చువల్గా ఏమైనా ట్రేడర్స్ తీసుకునేది four percent, four percent government fix four percent.
ఎంత నువ్వు ఫిక్స్ చేసినావు? గవర్నమెంట్ ఎంత ఫిక్స్ చేసింది? Four percent. మరి టెన్ పర్సెంట్ కలెక్ట్ చేస్తున్నారు కదా. ఎప్పుడైనా రైతులతో మాట్లాడావు నువ్వు?
నేను మాట్లాడి మాట్లాడి ఎవరు
ఏమైనా సెక్రటరీ ఏమైనా మాట్లాడాడు మీతో ఎప్పుడన్నా?
ఈయనెవరో తెలుసాయా మీకు? రైతులకు ఎవరైనా తెలుసా ఈయనెవరో? మాట్లాడినాడంట మరి.
చినాకాయల ప్రొసీజర్ చెప్పు.
సరికి వస్తుంది సార్, రైతు సరికి వస్తుంది, రైతు రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు, ఆన్లైన్లో టెండర్ జరుగుతుంది సార్. అది ఎవరికి రైతులకు తెలియదు, వ్యాపారస్తులకు తెలియదు.
ఆన్లైన్లో
అది ఆన్లైన్లోనే టెండర్ వేస్తారు. ఏది హైయెస్ట్ బిడ్ వస్తే వాళ్ళు వాళ్ళు ఓకే చేస్తారు.
ఎంతమంది ఉన్నారు పిట్లు వేసేటోళ్ళు?
బిడ్ వేసేవాళ్ళు నలభై రెండు మంది ఉన్నారు.
నలభై రెండు.
రెగ్యులర్ గా వచ్చేటోళ్ళు, ఉత్తోళ్ళు వద్దు.
రెగ్యులర్ వచ్చేవాళ్ళు
ఏంటి తప్పుడు గుర్తులు కూస్తావా?
కాదు, ఆన్లైన్ నలభై రెండు మంది ఉన్నారా? కొంచెం నలభై రెండు కనపడండి అన్న.
ఏంటి తప్పుడు గుర్తులు కూస్తావు?
ఎవరు
లేదు సార్,
తప్పుడు కూతురు ఏంటి కూస్తావు?
ఎవరు చెప్పు నీకు నలభై రెండు ఉన్నారు? ఎవరు చూపిస్తావు? చూపి. కొంచెం ముందుకు రండి.
తప్పుడు కూతురు ఏంటి కూస్తావు?
చూపి చూపి చూపా.
ఇందాక మీ వ్యాపారస్తులు రాపించినారు చూడండి, ఆరు మంది ఆరు మంది ఉన్నారంట.
నలభై రెండు మంది.
రైతులు కడుపు కొడతాం, ఉసురు పోసుకుంటాం.
మాకే
రైతులు
మాకు లిస్ట్ ఇవ్వండి.
అది నలభై రెండు మంది కూర్చున్నావే నువ్వు.
కడుపు కొడతాం, ఉసురు పోసుకుంటాం.
మాకు ఒక నెల రోజులు ఎవరు కొన్నారో ఆ లిస్ట్ ఇవ్వండి.
నలభై రెండు మంది కూర్చున్నావే నువ్వు.
లైసెన్సులు తీసుకుని రా.
ఒక నెల రోజులు ఎవరు
నలభై రెండు మంది లైసెన్సులు తీరా తీసుకో.
నలభై రెండు మంది చూపి.
కాదు, నెల రోజులు ఎవరు కొన్నారో ఆ లిస్ట్ ఇవ్వండి.
లైసెన్స్ చూపి. నలభై రెండు మంది నలభై రెండు చూపిస్తావా లైసెన్స్?
సార్, మాకేం సంబంధం లేదు.
మరి ఎవరికి సంబంధం?
ఎవరికి సంబంధం? ఎవరికి సంబంధం?
మార్కెట్ యార్డ్ మీకు అకౌంట్ ఎవరికి సంబంధం?
ఎవరికి సంబంధం? ఎవరికి సంబంధం? మరి
అట్లని కాదు సార్,
సార్ అదో బిల్ అదో బిల్ చూడండి, అదో బిల్ చూడండి, బిల్ చూడండి, అదో బిల్
ఎవరికి సంబంధం?
బిల్లు టెన్ మనీ సార్.
చూడండి,
ఎవరికి సంబంధం? నువ్వే గాడిదలు కాస్తున్నావు ఇలా? ఏం గాడిదలు కాస్తున్నావా? సంబంధం ఏం కూస్తావు?
జీతం వస్తుంది, పైన ఇది వస్తుంది.
సంబంధం లేదంటే వాడు ఎంత అయినా చేసుకోవచ్చు.
అది కాదు
పది పర్సెంట్ రైతుల దగ్గర కలెక్ట్ చేస్తున్నారు కదా,
అదో బిల్ చూడండి.
పది పర్సెంట్ కలెక్ట్ చేస్తున్నారు, నాకు సంబంధం లేదని కూస్తావు నువ్వు.
మార్కెట్ యార్డ్ ఎవరికండి సంబంధం?
ఏం చేస్తున్నావు మరి సెక్రటరీగా నువ్వు?
తెలుసుకోవాలి కదా మీరు.
మరి నీకక్కడ సంబంధము? నలుగురు ఐదు మందిని నలుగురు ఐదు మందిని పెట్టేసుకొని ఐదు మంది మాత్రమే ఆక్షన్ అన్నమాట. వేరే వాళ్ళు ఏ రేట్ డిసైడ్ అయితే అదే డిసైడ్ చేశారు. ఇప్పుడు కొత్త లైసెన్స్ ఇస్తాను అంటే ఇంతకుముందు ఏంటంటే ఎవరైనా అప్లై చేస్తే వాళ్ళని ఈయనకోకుండా సెక్రటరీని మేనేజ్ చేసి ఈయన కొని చేసేవాళ్ళు. మళ్ళీ ఇప్పుడు కనీసం పది పదహైదు మంది కొత్త లైసెన్స్లు ఇచ్చి కొత్త వాళ్ళని తీసుకొస్తే ఓపెన్ ఆక్షన్ మీరు అన్నట్లు ఓపెన్ ఆక్షన్ ఇక్కడే వీళ్ళే కాకుండా బయట మార్కెట్ నుంచి వచ్చే వాళ్ళు కానీ, అంటే బయట మార్కెట్లు కానీ వాళ్ళని కానీ తీసుకొస్తాం ఒకసారి. ఆ బయట మార్కెట్ వాళ్ళని కానీ తీసుకొచ్చేసి ఓపెన్ ఆక్షన్ ఇక్కడే పెట్టేసి మీరు అన్నట్లు మాకు కానీ రేటు తెలియాల,
రైతుకు రేట్ తెలియాల, రైతుకు రేట్.
రైతు అక్కడే ఓపెన్ ఆక్షన్ తీసుకొచ్చి చేస్తారు. వీళ్ళు ఏమైపోయిందంటే ఆన్లైన్లో ఐదు మంది ఆరు మందినో ఐదు మందినో ఆరు మందినో పెట్టేసి వాళ్ళే ఇంకా రేట్ డిసైడ్ చేసేది. బయట మార్కెట్లో దాదాపు యాభై వేలు నడుస్తుంది ఈరోజు. కానీ మన మార్కెట్ వచ్చేసరికి ఇరవై ఐదు ఇరవై ఆరు
ఇరవై రెండు ఇరవై మూడు.
ఇరవై ఇరవై ఐదు అంతే, ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో.